Power is not there in politics and power is not there in economy. Power is there in the religion and culture అని అని అంటాడు అంబేద్కర్. మతంలో, సంస్కృతి లోపల పవర్ ఉంటుంది, దాన్ని బ్రాహ్మణులు పట్టుకున్నారు. That is the reason they are ready to give you prime minister post, but they don't give you priest post. ఎందుకు మొన్న ఇక్కడ లక్ష మందితోటి దేవాలయాల పరిరక్షణ పోరాటం మొదలుపెట్టారు అనంటే, నీ పక్కనున్న తమిళనాడు రాష్ట్రం లోపల స్టాలిన్ ఒక నిర్ణయం తీసుకొని దేవాలయాల్లో పూజారి వ్యవస్థకు రిజర్వేషన్ ఉంటుంది, ఎవడైనా పూజారి అవుతాడు అని అన్నాడు. Then they started in Kerala. And now they wanted to protect themselves because they feel that religion is the power, God is the power. అత్యంత శక్తివంతమైంది ఏంటిది? ఆల్మైటీ అని అని అంటాం. Almighty, the term is used by Christians and the Muslims. Almighty, ఈ విశ్వంలోనే అత్యంత శక్తివంతమైనది దైవం. దైవం బ్రాహ్మడి దగ్గర ఉన్నారు, డబ్బులు నీ దగ్గర ఉన్నాయి. దైవం బ్రాహ్మడి దగ్గర ఉన్నారు, రాజకీయాలు నీ దగ్గర ఉన్నాయి. రాజకీయాలు, డబ్బు అవి స్వతంత్రమైనటువంటి చలనాలు కావు, వాటిని పనిచేయించేటటువంటిది మతము, culture. Why Prime Minister Modi is always roaming around the temples and touching the. నువ్వు పార్లమెంటు చాలా పవర్ఫుల్ అని అంటున్నావు, ఆ పార్లమెంటుకు బట్టలు వేసుకున్నటువంటి సన్యాసుల్ని పట్టుకొచ్చాడు, ఓపెన్ చేయించిండు. నువ్వు ఎవడి పవర్ఫుల్ ఇంకా నీకు అర్థం కాకపోతే ఎట్లా? What Ambedkar told that in the entire history of man of this world, ఈ మొత్తం ప్రపంచపు యొక్క మానవ చరిత్ర లోపల అప్పుడప్పుడు డబ్బు శక్తివంతమైనది అయ్యి ఉండవచ్చు, అప్పుడప్పుడు కత్తి శక్తివంతమైనది అయ్యి ఉండవచ్చు, అప్పుడప్పుడు రాజ్యం శక్తివంతమైనది అయ్యి ఉండవచ్చు. కానీ ఈ మనిషి పుట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు అప్పుడప్పుడు కాకుండా ఎప్పుడూ శక్తివంతమైనదిగా ఉండిన ఒకే ఒక్క ఆయుధం మతము. అందుకనే ఆయన ప్రష్యా లోపల, ఇటలీ లోపల ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటాడు. ఇక్కడ నేను ఇప్పుడు బ్రాహ్మణుల గురించి చెప్పినట్టే సింపుల్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ప్లేబియన్స్ అని ఒక కమ్యూనిటీ, ప్యాట్రిషియన్స్ అని ఒక కమ్యూనిటీ, ఇద్దరు ఉన్నారు.
ప్లేబియన్స్ ఏమనుకుంటుర్రు అని అంటే మనము ప్యాట్రిషియన్స్కి ఈక్వల్గా లేము, ఈక్వల్గా ఎట్లా కావాలి అని అంటే వీళ్ళకేమో మైండ్ లేని కొడుకులకు ఎక్కడ పడితే అక్కడ అర్థం చేసుకుంటారు. ఈ ప్లేబియన్స్ ఏమనుకున్నారు అని అంటే మనకు కూడా ఈక్వల్గా ఉండాలి ప్యాట్రిషియన్స్ లాగా అని అంటే వాళ్ళకు రాజకీయ అధికారం ఉన్నది కాబట్టి వాళ్ళు అన్నిటిలో దూసుకొని పోతూ ఉన్నారు, కాబట్టి మనం కూడా రాజకీయ అధికారం అడగాలి అని అని చెప్పి వీళ్ళు పోరాటం చేశారు. వాళ్ళు సింపుల్గా ఒప్పుకున్నారు దీనికి. ఎందుకు అని అంటే వాళ్ళకు తెలుసు వాళ్ళ పవర్ ఏడుందో, నీకు తెలియదు వాని పవర్ ఏడుందో, రైట్? నువ్వేం చేసినావు? పవర్ కావాలి, రాజకీయ అధికారం కావాలి అని అంటే వాడుండి తీసుకోండి, మీరు కూడా మాలాగా సమానంగా ఉండాలి. ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, బీసీలకు అధికారం కావాలి, నేను చివరి ముఖ్యమంత్రిని అయినా ఏం లేదు, నేను బీసీల కోసమే పుట్టినా, బీసీల కోసమే చచ్చిపోతున్నా అన్నట్టు చేస్తున్నాడు ఇప్పుడు ఆయన. ఇంతకుముందు ఒక ఆయన చేసిండు, ఇప్పుడు ఒక ఆయన చేసిండు. కొత్త కొత్త యాక్టర్లు మన బాలీవుడ్లో హాలీవుడ్లో వచ్చినట్టు పాలిటిక్స్లో కూడా సూపర్ యాక్టర్స్ వస్తూ ఉంటారు. అయిపోయింది. వీళ్ళకు ఇచ్చేసిర్రు. మీకు ఇచ్చినట్టే ఇక్కడ భారతదేశంలో ఎస్సీ ఎస్టీలకు పార్లమెంట్లో రిజర్వేషన్ కావాలి అని అంటే ఇచ్చినట్టు ఇచ్చేసినాం, అయిపోయింది. మీరు ఇల్దానికి అన్నారు కదా ఒక మాట, ఏమని? మీరే ఇల్దానికి ఒక మాట అన్నారు కదా, ఏమని? పార్లమెంటుకు దళితుల్ని పంపించాలి అని అన్నారు. పార్లమెంట్లో ఆల్రెడీ దళితులు ఉన్నారు అని అంటే వాళ్ళు నిజాయితీగా లేరు, వాళ్ళు కరప్టెడ్ అని అన్నారు. నేనేమన్నానంటే పోయేదాకా చాలా నిజాయితీగా ఉంటాం, పోయిన తర్వాత కరప్ట్ అవుతాం, రైట్? వీళ్ళు ఏం చేసారు అని అంటే మనకు కూడా ఇక రేపటి నుంచి మనం ప్రాక్టీషియన్స్ లాగా ఈక్వల్ అయిపోతున్నామనని రాత్రి అంతా ఫుల్లుగా తాగి బిర్యానీ తిని పండగ చేసుకొని ఇక తెల్లారి నుంచి మనం ఈక్వల్ అవుతున్నామని అని అనుకున్నారు. పోయిరు. రిప్రజెంటేషన్ ఏమని అంటే చలో మీకు ఇగో ఇన్ని సీట్లు ఇచ్చేస్తున్నాం, మిమ్మల్ని మీరే ఎన్నిక చేసుకోవచ్చు అని అన్నారు, అయిపోయింది. అయితే ఈ ఎదవలకు ఒక జబ్బు ఉంది. ఏం జబ్బు ఉంది అని అంటే మతం అనే ఒక జబ్బు ఉంది. ఆ మతం ఏం చేస్తుంది అని అంటే నిన్ను స్వతహాగా ఆలోచించనివ్వదు, నిన్ను స్వతహాగా మతం ఆలోచన చేయనీయదు. అయితే వీడు మతాన్ని బిలీవ్ చేస్తాడు, వాడు మతాన్ని బిలీవ్ చేస్తాడు, ఇద్దరూ ఒకే మతాన్ని బిలీవ్ చేస్తారు. వీడు ఏం చేసిండు అని అంటే మరి మనం ఎలక్షన్స్ వచ్చినది, మన రిప్రజెంటేటివ్స్ని మనం ఎన్నుకోవాలి. ఎన్నుకోవాలన్నప్పుడు గుడి దగ్గరికి పోయి, గాడ్ అపోలో దగ్గరికి పోయి, గాడ్ అపోలో మరి ఎన్నికలు జరుగుతున్నాయి, మా దాంట్లో ప్రత్యూష సుబ్బారావు నిలబడ్డాడు, సుదర్శన్ నిలబడ్డాడు, వెంకటేశ్వరరావు నిలబడ్డరు, నాగేశ్వరరావు నిలబడ్డరు, మరి ఇందులో మమ్మల్ని ఎవరు ఎన్నుకోమంటావు దేవత అని అని అడుగుతుంది. ఎవరిని ఎన్నుకోమనొచ్చు దేవత?
విన్నబిలిటీ ఉన్న క్యాండిడేట్ని, విన్నబిలిటీ ఉన్న క్యాండిడేట్ని ఎన్నుకోవాలి, తీసుకోవాలి.
విన్ను ఉండదు. విన్ను ఎప్పుడు డిసైడెడ్. విన్ అనేది అది దాంట్లో ఉండదు. విన్నుని మనమే డిసైడ్ చేస్తాం. మనం మీన్స్
ఎవరైతే దైవ స్మరణ ఉంటారో వాళ్ళని.
ఎవరికి లోబడి ఉండేవాడిని.
మీరే అనుకోరి ప్లేబియన్స్, మీకు ఇచ్చేసిర్రు, మీ వాళ్ళు మీ దాంట్లోకి వెళ్ళి ఒక నలుగురు లేచి ఈడ నిలబడి పోటీ చేస్తుర్రు మీ హక్కుల కోసం. ఈ నలుగురిలో మీరు ఎవరిని ఎన్నుకుంటారు? సుబ్బారావుని ఎన్నుకుంటారా, నన్ను ఎన్నుకుంటారా, కొల్లూరు భరత్ని ఎన్నుకుంటారా, నాగేశ్వరరావు గారిని ఎన్నుకుంటారా, ఎవరిని ఎన్నుకుంటారు?
మన మత ధర్మాన్ని ఎవరు ఆచరిస్తారో వాళ్ళని, మన సంస్కృతి సంప్రదాయాన్ని ఎవరు గౌరవిస్తారో వాళ్ళని.
మరి ఇప్పుడు ఆల్రెడీ ఉన్నారు కదా, మీరు ఎందుకు అట్లా చేయట్లేదు? మరి వాళ్ళంతా నిజాయితీగా లేరు. ఆ నిజాయితీ లేని వాళ్ళని ఎందుకు ఎన్నుకుంటున్నారు? దేవత అట్లా చెప్పదు. మీరు దేవతను అడుగుతున్నారు, దేవత ఎవరికి ఓటేయమంటారు? ఇప్పుడు మమ్మల్ని ఈడ నలుగురు ఉన్నారు మా వాళ్ళు, ఇందులో ఎవరికి ఓటేస్తే మమ్మల్ని మంచిగా కాపాడతాడు అని అని అడుగుతున్నారు. ఇప్పుడు దేవత ఏం చెప్పాలి? ఓ మంచి పేరు చెప్పాలి కదా. దేవతలు ఎప్పుడు మంచి చెప్తారు అనుకుంటే దేవత ఒక మంచోని పేరు చెప్పి వాడిని మీరు ఎన్నుకోండి అని అని చెప్పి దేవత చెప్పాలి. నలుగురం ఉన్నాం. ఆ దేవత ఏం చెప్పింది అని అంటే సుదర్శన్ గారిని ఎన్నుకోరానని అన్నది. సుదర్శన్ని ఎన్నుకోరి. ఇక రెండో ఆలోచన ఉండదు మనకు, సుదర్శన్ని ఎన్నుకోవాలా వద్దా, ఎందుకు సుదర్శను కావాలి, సుబ్బారావు ఎందుకు వద్దు, సుబ్బారావు కూడా మంచోడే, ఈ ముచ్చట ఏది ఉండదు దేవత దగ్గర. దేవత దైవము మతం అనేటటువంటిది రీజన్ అప్లై చేయదు, చెప్పింది చేయాలి, రైట్? అయితే ఈ సుదర్శన్ అంత దొంగనా కొడుకు ఇంకొకడు ఎవడు లేడు ఈ నలుగురిలో. మరి ఈ దొంగ ఎదవని ఈ దేవత ఎందుకు ఎన్నుకోమని చెప్తుంది?
ఆల్రెడీ కొడుకులు వచ్చినారు.
ఒక దుర్మార్గుణ్ణి ఎందుకు ఎన్నుకోమని చెప్తుంది దేవత? సుబ్బారావు మంచోడు, కొల్లూరు భరత్ మంచోడు, కానీ ఒక దుర్మార్గుణ్ణి ఎన్నుకో అని చెప్పి చెప్తున్నది. ఎందుకు అనంటే దేవత స్వతంత్రంగా లేదు.
దేవత దగ్గర ప్యాట్రిషన్ అనే పూజారి ఉన్నాడు. ఎవడున్నాడు? మతము ప్యాట్రిషన్ చేతుల లోపల ఉంది. మతము ఎవడి చేతుల్లోనైతే ఉంటుందో వాడు దైవాన్ని వాడే మాట్లాడిస్తాడు. దైవం నిజంగా మాట్లాడదు కాబట్టి వాడే మాట్లాడి దైవం మాట్లాడుతుందని చెప్తాడు.